హాయ్ అండి, welcome to my channel VMGVS2024 Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఎండు చేప పులుసు అండి. ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. ఎండు చేప బెండకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పోపు పెట్టుకోవాలి. ఆనియన్స్ అన్నీ దోరగా ఏగనివ్వాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, టమోటాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో బెండకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కూరకి తగినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసు పక్కన పెట్టుకొని ఉన్నానండి, అది కూడా అందులో పోసుకోవాలి. ఆ తర్వాత ఎండు చేపలను కూడా యాడ్ బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకొని ఉన్నానండి. వాటిని కూడా అందులో వేసుకోవాలి. అంతే అండి, కూర బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఎండు చేప బెండకాయ కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.